హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి అదిరిపోయే రెసిపీ అనమాట. నేను కూడా ఫస్ట్ టైం చేశాను. మట్టి పాత్రలో చేపల పులుసు చేశాను, అది కూడా గ్యాస్ మీద. సో కూర అయితే మాత్రం చాలా టేస్ట్గా ఉందండి. అది ఆరిపోయినాకైతే, నైట్ అంతా ఆరిపోయినాక మార్నింగ్ అయితే ఇంకా చాలా టేస్ట్గా ఉంది. చూసారా, గ్యాస్ ఆఫ్ చేసినాక కూడా నిదానంగా కొంచెం కొంచెం కూర లోపల లోపల బాయిల్ అవుతూనే ఉంది. ఎందుకంటే మట్టి పాత్ర చాలా కూల్ అవడానికి చాలా టైం పడుతుంది కాబట్టి. సో చాలా నిదానంగా సిమ్లో ఉన్నట్టుగానే ఉడుకుతున్నట్టు అనిపించింది. చాలా బాగా కుదిరింది. సో నాకున్న మట్టి పాత్ర పిచ్చి మీద వండాల్సి వచ్చింది అనమాట. సో ఎలా చేశానో ఏంటో ప్రాసెస్ అంతా మీకు పిన్ టు పిన్ మీకు చూపించేస్తాను. ఎవరికన్నా నాకులాగా మట్టి పాత్ర అంటే ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు సార్ ట్రై చేయండి అండి. సో నేనైతే ముదురుది చైనా గొరక అనమాట. చేపలు రెండు చేపలు తెచ్చుకున్నాము. చాలా ముదురు చేప, గట్టి చేప, అసలు చాలా ఏమంటారు ముదిరిపోయిందనమాట. మనకి బాగుంటుంది ముదురు చేప ఎప్పుడైనా చాలా టేస్ట్గా ఉంటుంది. సో దాంట్లో ఉన్న నడు ముక్కలన్నీ అయితే నేను ఫ్రై చేసేసుకున్నాము. ఆ హెడ్లు, పొట్ట ముక్కలు అవి మాత్రం పక్కన ఉంచేసాను అనమాట, పులుసు పెడదామని చెప్పి. నడు ముక్కలల్లో అయితే మేము ఫ్రై చేసేసుకున్నాము. చూసారా, ఆ మాదిరి ముక్కల్ని ఈ మట్టి పాత్రలో నేను ఇప్పుడు చేస్తున్నాను అనమాట. శుభ్రంగా వాష్ చేసిన మట్టి పాత్ర తీసుకొని ఆ ముక్కలన్నీ మట్టి పాత్రలో వేసుకున్నాను అనమాట. సో నాకైతే మట్టి పాత్ర మీద ఉన్న పిచ్చితో మట్టి పాత్రని వెనక ముందు తెలియకుండా ఒక చోట కొనేసి కొంచెం ఏమంటారు మిస్టేక్ అయితే చేశాను. ఆ మిస్టేక్ అయితే మీరు కూడా చేయకుండా ఉండడానికి నేను ఒక చిన్న షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. సో అదైతే సక్సెస్ అవ్వలేదు. సో నేను ఇది తెచ్చుకున్నాను అనమాట మా గుంటూరు మొన్న సమ్మర్ హాలిడేస్కి మా చిన్నాన్న వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు. సో తను యూస్ చేయట్లేదని పక్కన ఉంటే నేను తెచ్చుకున్న. అంత పిచ్చి అనమాట నాకు. అసలు యాక్చువల్గా పొయ్యి మీదే కుక్ చేద్దాం అనుకున్నా, కానీ మళ్ళీ పొయ్యి పెట్టి అంతా సెట్ చేయడానికి ఇప్పుడు సిటీ హౌజెస్ కాబట్టి కొంచెం జాగ్రత్తగానే ఒక పక్కన ప్లేస్ చేసుకోవాలి. ప్లేస్ అంతగా లేదు, బట్ సెట్ చేసుకోవాలంటే సెట్ చేసుకోవచ్చు. కానీ ఎందుకులే మళ్ళీ అంతా సెట్ చేసుకొని కుక్ చేసేసరికి టైం అవుతుంది, పిల్లలు ఆకలి అంటారు కదా అని చెప్పేసి నేను ఇంకా గ్యాస్ మీదే ట్రై చేశాను అనమాట. కాకపోతే కొంచెం టైం ఎక్కువ పట్టింది. సో ముక్కలన్నీ నేను మట్టి పాత్రలో పేర్చుకున్న తర్వాత సరిపడినంత పసుపు, అలాగే గల్లుప్పు అనమాట. ఎప్పుడైనా సరే చేపల కూర కానీ ఏ కూర అయినా గల్లుప్పు వాడాలి. గల్లుప్పు వాడని ప్లేస్లో మనం సాల్ట్ వాడుకుంటే బాగుంటుంది. తగినంత గల్లుప్పు, చాలా పోతే మనం పులుసు మరిగేటప్పుడు చూసి ఉప్పు వేసుకోవచ్చు, కానీ తక్కువ వేసుకుంటేనే బాగుంటుంది చేపల పులుసులో. ఎందుకంటే తొందరగా ఉప్పు ఎక్కువ అయిపోతే మనం చేప తినలేం కాబట్టి. సో సరిపడినంత కారం మన స్పైసీనెస్ని బట్టి వేసుకోవాలి. కారము ఎక్కువ ఉంటేనే బాగుంటుంది చేపల కూరలో. సో అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ నూరింది అయితే ఫ్రెష్గా పట్టుకున్న అయితే బాగుంటుంది. నేనైతే ఉండదు, నిల్వ ఉండదు వేసాను ఫ్రిడ్జ్లో. ఈ ఆయిల్ మాత్రం ముందు రోజు ఫిష్లు నడుము ముక్కలు ఫ్రై చేశాను కదా, ఆయిల్ అనమాట. ఇంకా దాన్ని రీయూజ్ చేయకుండా పడేయకుండా ఇంకా నేను ఒకసారి కర్రీలో వాడేస్తాను అనమాట. మళ్ళీ దాన్ని ఇంకా ఒకసారి ఫ్రై చేశాక ఇంకా మళ్ళీ మనం రీయూజ్ చేయకూడదు, అలాగని పడేయను లేం కాబట్టి ఇంకా కర్రీలో వేసేసుకుంటే మనకి సెట్ అయిపోతుంది. సో ఆ ఆయిల్ సరిపోదు, బట్ నేను ఉన్న ఆయిల్ వరకు చేసి మ్యారినేట్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకున్నాను అని చెప్పి ఆయిల్ యూజ్ చేశాను. తర్వాత ఆనియన్స్ అవి కట్ చేసి వేసేటప్పుడు కొంచెం మళ్ళీ ఆయిల్ అడ్జస్ట్మెంట్ చేసుకుంటాను అనమాట. చేపల కూరలో కొంచెం ఆయిల్ ఎక్కువగానే ఉండాలి, చాలా టేస్ట్గా ఉంటుంది. సో ప్రతి ముక్కకి కలిపినవన్నీ వేసుకొని చక్కగా ముక్కకు మసాజ్ లాగా చేసేసుకోవాలన్నమాట. చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాం. టైం ఉంటే పక్కన పెట్టేసుకోవచ్చు, లేదంటే ఆనియన్స్ పచ్చిమిర్చి అవన్నీ కోసేసుకొని వెంటనే పులుసు అన్నీ వేసేసి కలిపి పెట్టేసేసుకొని పొయ్యి మీద పెట్టుకోవచ్చు. కానీ నాకు కొంచెం టైం ఉంది కాబట్టి నేను ఆనియన్స్ పచ్చిమిర్చి అన్నీ రెడీ చేసుకునే లోపు నేను మ్యారినేట్ చేసి పెట్టేసుకుంటాను. సో ఇవన్నీ కలిపేసాను కదా, చక్కగా మ్యారినేట్ చేసేసి ముక్కలన్నీ చక్కగా సర్దేసేసాను. ప్రతి ముక్కకి పట్టేలాగానే చేశాను అనమాట. నాకు ఫస్ట్ టైం ఇలాగా మట్టి పాత్రలో కూర వండడం చాలా థ్రిల్గా ఉంది. ఇంకా పొయ్యి మీద వండితే ఆ టేస్టే వేరు, ఇంకా అది చెప్పవసరం లేదు. కానీ మనకు ఉన్న పరిస్థితుల్లో పొయ్యి అవైలబుల్గా లేదు కాబట్టి సో నేనైతే ఇంకా తప్పక గ్యాస్ మీదే పెట్టేశాను. కొంచెం గ్యాస్ ఎక్కువ బర్న్ అయినప్పటికీ యూటిలైజేషన్ గ్యాస్ ఎక్కువ అవుతుంది, కానీ పర్లేదు, హెల్త్కి కూడా మట్టి పాత్రలు వండుకుంటే మంచిది కాబట్టి. సో అన్నీ కలిపేసి చింతపండు ఆ మాదిరిగా తీసుకున్నాను. శుభ్రంగా కడిగేసి వాటర్ పోసేసి పక్కన పెట్టేసుకుంటాను, అది నానిద్ది. ఇలా చేపలు కూడా మ్యారినేట్ చేసేసుకొని ఇంకా మూత పెట్టేసుకుంటాను. నేను ఫస్ట్ టైం మట్టి పాత్రలు వండుతున్నాను కాబట్టి ఇంకా ఏ మూత సెట్ అయిద్దో కూడా చూసుకొని ఇంకా మూత పెట్టుకోవాలన్నమాట. సో మూత పెట్టేస్తున్నా ఇప్పుడు. ఒకటైతే అదైతే మరి సెట్ అవ్వలేదు, సో ఇది తీసాను. మళ్ళీ ఇంకో కొంచెం పెద్ద మూత తీసుకొని పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు వాటిని ఇంకా పక్కన పెట్టేసుకొని ఇంకా ఆనియన్స్ పచ్చిమిర్చి అన్నీ రెడీ చేసేసుకుంటాను నేను. ఎంతసేపు మ్యారినేట్ చేశానంటే నేను ఒక అరగంట. ఈలోపు నేను బట్టలు కూడా వాష్ చేసాను అనమాట. బట్టలు ఉతికేసుకొని వచ్చేసాను. అంతసేపు మ్యారినేట్ చేసేసుకున్నాను. పైన కొంచెం కరివేపాకు వేసాను, ఆ ఫ్లేవర్ కూడా పడుతుంది కాబట్టి కొంచెం అలాగ పెట్టేసేసి మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసుకొని ఇంకా బట్టలు ఉతుక్కొని ఇంకా వచ్చేసాను అనమాట. ఈలోపు చింతపండు కూడా నానిపోయింది, మీకు చూపిస్తున్నాను. After half an hour అండి కరెక్ట్గా అయితే. టైం ఉంటే మ్యారినేట్ చేసుకోండి, లేకపోతే లేదు. కొంచెం ఎక్కువసేపు చేసుకున్నా బాగానే ఉంటుంది. సో చక్కగా అంతా పట్టింది కదా. ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా నేను రెడీ చేసుకున్నాను. పచ్చిమిర్చి ఎప్పుడైనా సరే చేపల పులుసులో కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. స్పైసీ స్పైసీగా ఆ చింతపండు పులుసుకి ఆ పచ్చిమిర్చి ఘాటుకి బాగుంటుంది అనమాట. సో ఉల్లిపాయలు కూడా ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఒక్కటే వేసాను, పెద్దది.
వేసినాక మళ్ళీ అన్నీ ఒక్కసారిగా అన్నీ కిందకి వెళ్ళిపోతాయి కదా ఆయిల్ అంతా. ఒకసారి అన్నీ మళ్ళీ కిందకి పైకి కిందకి పైకి తిరిగేసుకొని ఇప్పుడు పులుసు నానబెట్టాను కదా, చక్కగా నానింది, బాగా గుచ్చేస్తుంది. బాగా చింతపండు పులుసు బాగా పిసుక్కొని చేప ముక్క మునిగేంత వరకు మనం పులుసు పోసుకోవాలన్నమాట. కొంతమంది ఇప్పుడున్న ట్రెండీనెస్ని బట్టి ఆనియన్స్ పచ్చిమిర్చి వేపి తర్వాత చేప ముక్కలు సర్ది ఒక్క 2 మినిట్స్ అలా కుక్ చేసి పులుసు పోస్తున్నారు. అలాగైనా చేసుకోవచ్చు. కానీ ఎప్పుడైనా సరే ఇలా కలిగి పెడితేనే కూర టేస్ట్ అనమాట. అది మన పాతకాల అమ్మమ్మ నానమ్మ దగ్గర నుంచి వస్తుంది. ఈ విధంగా వండుకుంటేనే టేస్ట్. మట్టి పాత్రలో ఇలాగ వండుకుంటేనే బాగుంటుంది. పొయ్యి మీద వండేటట్టయితే మనం మ్యారినేట్ కూడా చేసుకోవాల్సిన ఒకసారి అన్నీ కలిపేసి పొయ్యి మీద పెట్టేస్తే చక్కగా కుక్ అయిపోయి ఇంకా టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. అది మనం చెప్పాల్సిన అందరికీ తెలిసిన విషయము. సో నేను పులుసు పోసేసుకున్నా. చేప ముక్క మునిగేంత వరకు ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో అడ్జస్ట్మెంట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఉడికేటప్పుడు చూస్తే వేడికి ఉప్పు తెలియదు అనమాట. కొంచెం తక్కువగానే ఉంచాలి వేడి మీద. ఇప్పుడైతే మనకి పులుపు ఉప్పు అన్నీ కరెక్ట్గా సరిపోతాయి. సో ఇప్పుడు నాకు ఆయిల్ తగ్గింది. మళ్ళీ నేను ఆయిల్ అడ్జస్ట్మెంట్గా పైన తేలేంత విధంగా నేను ఆయిల్ పోసేసుకున్నాను. ఇప్పుడు ఇంకా అంతా సెట్ అయిపోయింది అనమాట. సో ఇంకొకసారి ఆయిల్ వేసి అంతా కలిగి తిప్పేసేసి ఇంకా మూత పెట్టేసేసి ఇంకా గ్యాస్ తిప్పేసుకోవడం, గ్యాస్ ముట్టించేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఎందుకంటే ఆ పాత్ర అంతా ఇది అవ్వాలి కాబట్టి. చూసారా, ఒక్క సైడ్కే కొంచెం సెగ తగులుతున్నట్టు కుక్ అవుతున్నట్టుంది. చేపల కూర ఎప్పుడైనా సరే కొంచెం మధ్య మధ్యలో చూసుకుంటా చేత్తో ఆ పాత్రని ఇలా తిప్పుకుంటూ తిప్పాలి. ఎట్టి పరిస్థితుల్లో గంట అనేది యూజ్ చేయకూడదు అనమాట. చేప ముక్క చాలా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి చితికిపోతుంది. సో కొత్తగా తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. చూసారు, ఇప్పుడు అంతా ఈవెన్గా మనకి సర్దేశాను. ఇంకా అలాగ మళ్ళీ ఒక 10 మినిట్స్ పెట్టాను మూత. చూసారా, మళ్ళీ ఈవెన్గా కుక్ అవుతుందా లేదా, గ్యాస్ పొయ్యి మంట అన్ని వైపులా తగులుతుందా లేదా చూసుకున్నాను. సో ఇప్పుడు చక్కగా ఈవెన్గా కుక్ అవుతుంది. మళ్ళీ ఒకసారి మధ్యలో ఒకసారి తిప్పుకొని పెట్టుకోవాలన్నమాట. సో నేను ఆ విధంగా చూసుకుంటూ తిప్పుకుంటూ కర్రీని అడ్జస్ట్ చేసుకున్నాను. మళ్ళీ కొంతసేపు మూత పెట్టేసి మళ్ళీ ఒక 10 మినిట్స్ కుక్ అయిందాక ఇంకా పెట్టుకున్నాను అనమాట. దానికి సరిపడా మూత ఒకటి పెట్టుకుంటే సరిపోతుంది. చూసారా, ఆయిల్ కూడా తేలుతుంది. అంటే ఆల్రెడీ కుక్ అయిపోవచ్చింది. దగ్గరికి పడుతున్నప్పుడే కూర ఎప్పుడైనా సరే ఆయిల్ తేలుతూ ఉంటుంది. చేపల పులుసు కాబట్టి నేను ఈరోజు పులుసుగానే ఉంచుతాను, కొంచెం గ్రేవీగా ఏమి ఉంచను. ఎగరగొట్టుకున్నా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. సో నాకు ఈరోజు చేపల పులుసు ఎందుకంటే తలకాయలు, తోక, పొట్ట ముక్కలతో చేస్తున్నా. పొట్ట ముక్కల్లో ముళ్ళు ఉండదు కాబట్టి పిల్లలు తినడానికి ఈజీగా ఉంటుంది. ఒక్క ముల్లే ఉంటుంది, పెద్ద ముల్లే ఉంటుంది కాబట్టి పిల్లలు తినడానికి చాలా ఈజీగా ఉంటుంది. సో చూసారా, గ్రేవీ చిక్కబడుతుంది కొంచెం కొంచెం.
ఇంకొక ఒక్క 15 మినిట్స్ కుక్ అయితే సరిపోతుంది అనమాట. సో అలాగే ఇంకా ఇప్పుడు నేను మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసేయాలి. ఇందాక హైలో పెట్టాం కదా, ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఆయిల్ తేలుతుంది, దగ్గరికి పడుతుంది కాబట్టి. సో దగ్గర పడతా వస్తుంది కాబట్టి ఇంకా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒకసారి మనకి కావాల్సింది ఉప్పు నాకు ఆల్రెడీ కొంచెం తగ్గింది. సో ఆ ఉప్పును కొంచెం అడ్జస్ట్ చేసేసుకుంటున్నాను. తర్వాత వేసేకంటే ఇప్పుడు ఇలా మరుగుతున్నప్పుడు వేస్తేనే మనకి ఈవెన్గా ఆ ఉప్పు అనేది అడ్జస్ట్మెంట్ అవుతుంది అనమాట. సో మళ్ళీ మూత పెట్టేసుకున్నాను. మళ్ళీ ఇంకొకసారి టెస్ట్ చేసేసుకొని ఎంతవరకు కావాలో అంతవరకు చూసుకుంటూ అలా పెట్టేసి చేపల కూర వదిలేయకుండా మధ్య మధ్యలో చూసుకుంటూ ఆ పాత్రని కదిలించుకుంటూ ముక్కల్ని చూడాలన్నమాట. సో అది జీలకర్ర ధనియాల పౌడర్ అనమాట. నేను ఒక వాటిని దోరగా వేయించుకొని పౌడర్ చేసుకొని ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకున్నాను. ఎక్కువ యూస్ చేస్తాను అన్ని కూరల్లో, నాన్ వెజ్లో వాటిలో యూస్ చేస్తాను. అదొక స్పూన్, ఎక్కువ వేసుకోకూడదు, బాగోదు. జస్ట్ ఒక స్పూను ఫ్లేవర్ కోసం, అట్ the same time కొంచెం డైజెషన్ అరుగుదల కోసం అనమాట. కొంచెం అరుగుదల ప్రాబ్లం ఉన్న వాళ్ళు వేసుకుంటే సరిపోతుంది. ఇంకా లాస్ట్లో కొంచెం కరివేపాకు ఇందాక ఆల్రెడీ వేస్తాము, మళ్ళీ పైన కొంచెం ఫ్లేవర్ కోసం, మంచి అరోమా కోసం. ఫ్రెష్ది అయితే ఇంకా బాగుంటుంది. నా దగ్గర అయితే ఫ్రెష్ది అవైలబుల్గా లేదు. సో ఉన్నది ఫ్రిడ్జ్లో ఉన్నది వేసాను అనమాట. సో కరివేపాకు వేసాను. మళ్ళీ ఇంకా ఇప్పుడు ఇంకా తగ్గించేసి మంటను పెట్టేసాను. అది ఇప్పుడు కూర చూసారా ఆయిల్ తేలుతుంది, మనకి కర్రీ అయిపోతున్నట్టే. కొంచెం ముందుగానే ఆఫ్ చేసుకోవాలండి, ఎందుకంటే పాత్ర వేడిగా ఉంటుంది, మట్టి పాత్ర చల్లడానికి టైం పడుతుంది కాబట్టి కొంచెం లోపల లోపల కుక్ అవుతుంది. సో సరిపడినంత కొంచెం ఒక గుప్పెడు కొత్తిమీర వేసాను. చాలా బాగుంది అసలు చూడడానికి కూడా, మంచి స్మెల్ కూడా వస్తుంది. నాకైతే అలా మట్టి పాత్రలో వండుతుంటే మంచి థ్రిల్ అనేది అయితే నాకు వచ్చింది. సో కర్రీ అయితే అయిపోయింది. ఇప్పుడు నేను మీకు రైస్లో వేసుకొని చూపిస్తున్నాను పులుసు ఒకసారి. నాకు తోక ముక్క అంటే చాలా ఇష్టం. సో అందుకే నేను తోక ముక్కనే తీసుకొని వేసుకున్నాను అనమాట. చాలా బాగుందండి అసలు ఆ కర్రీ. నైట్ ఆరిపోయి మార్నింగ్ అయితే ఇంకా చెప్పలేనంత. ఆఫ్టర్నూన్ వండాను, ఆ రోజు నైట్ కొంచెం ఉండిపోయింది. మార్నింగ్ మేము ఇంకా దోశలోకి వేసుకున్నాము, చాలా బాగుంది. ఈ విధంగా చాలా బాగా కుదిరింది. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఇలా మట్టి పాత్రలో వండుకోవాలన్న కోరుకున్న వాళ్ళు ఒకసారి ఇలాగా ట్రై చేయండి. మీకు నచ్చితే నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe my channel. Have a nice day, wonderful day. Thank you for watching. Bye bye.